హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Telugu Vantakalu by Jaya. మీ జయ ఈరోజు మీ ముందుకి ఒకసారి కొత్త వీడియోతో వచ్చిందండి. అదేనండి, చూస్తుంటే అర్థమవుతుంది కదా, ఉల్లికాడలతో మంచిగా ఒక కొత్త రెసిపీ అయితే చేయబోతున్నానండి. చాలా టేస్టీగా ఉండేది. ఈ ఉల్లికాడలు ఆరోగ్యానికి చాలా ప్రయోజనాలు ఉంటాయండి. చూస్తుంటే చూడండి ఎంత మంచిగా గ్రీన్ కలర్గా లేతగా చిన్న చిన్న ఉల్లిపాయలతో ఉల్లికాడలు ఎలా ఉన్నాయో చూసారు కదా. ఈ ఉల్లికాడలతో అయితే రెండు రకాల రెసిపీస్ అయితే చేసుకుందాం. ఒకటి ఉల్లికాడలు నెత్తళ్ళు అండి, ఇంకోటి ఏమో ఉల్లికాడలతో fried rice అండి. ఈ ఉల్లికాడలను శుభ్రంగా వాటర్లో శుభ్రంగా కడిగేసుకొని అప్పుడు కట్ చేసుకోవాలండి. అందులోకి నెత్తలు కూడా శుభ్రం చేసి కడిగేసి పెట్టుకోవాలి. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయలు రెండు టమాటాలు, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. తర్వాత ఈ ఉల్లికాడలు కూడా కట్ చేసేసుకున్నాను. చూసారు కదా, ఉల్లిపాయ ముక్కలతో సహా కట్ చేసేసుకోవాలండి. చిన్న చిన్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, వాటితో సహా మంచిగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం ఒక మట్టి దాకా అయితే పెట్టుకున్నామండి కూర చేసుకోవడానికి. ఈ మట్టి దాకలోనే ఆయిల్ వేసుకొని వేడెక్కిన తర్వాత అయితే జీలకర్ర, కరివేపాకు, అలాగే మనకి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకొని ఉల్లిపాయలు మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. అప్పుడే కూర అనేది టేస్ట్గా ఉంటుంది. ఈ మట్టి దాకలో చిన్న మంట మీద ఎట్టి కర్రలు చేసుకోవాలండి. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే మట్టి దాకలు బ్రేక్ అవుతూ ఉంటాయి. అయితే ఈ మట్టి దాకలో చేసుకోవడం వల్ల కూరకు మరింత రుచి వస్తుందండి. ఈ ఉల్లికాడల వల్ల కూడా మన ఆరోగ్యానికి చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. హెల్త్కి ఎన్నో ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయండి. గూగుల్లో సెర్చ్ చేసినా తెలుస్తుంది. ఇందులో మంచి అధిక కాల్షియం ఉంటుందండి. షుగర్, బీపీ కంట్రోల్లో ఉంటాయి. అలాగే మంచిగా కొలెస్ట్రాల్ కరగడానికి కూడా మంచిగా పనిచేస్తుందండి. చూడండి, ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా మగ్గబెట్టుకోవాలి. వీడియో అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే నేను ఎలా చేశాను అనేది అర్థమవుద్దండి. మధ్యలో ఎక్కడ క్లిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఈ ఉల్లిపాయ ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత అయితే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాం మనం. అది కూడా మంచిగా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. ఇలాగా వన్ బై వన్ కొంచెం కొంచెంగా వేసుకొని వేయించుకోవాలి. చూసారు కదండి, ఇప్పుడు అది కూడా పచ్చివాసన పోయిన తర్వాత అయితే మనం టమాటా ముక్కలు కూడా వేసుకొని ఇవి మెత్తగా గుజ్జులా అయ్యే వరకు వేయించుకోవాలండి. ఈ ఉల్లిపాయ ముక్కలు ఇవి మనకి మట్టి దాకలో కాబట్టి హీట్ ఎక్కువగా ఉంటుందండి, అడుగంటూ ఉంటుంది. మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టుకొని మంచిగా మగ్గించుకోవాలండి మెత్తగా గుజ్జులా అయ్యే వరకు ఉల్లిపాయలు టమాటాలును. చూసారు కదండి, ఇలా ఆయిల్ కొంచెం పైకి తేలుతుందంటే మనకి ఉడికిపోతుందని అర్థం. ఇలా కలుపుతూ చక్కగా ఇట్లన్నిటిని మంచిగా వేయించుకోవాలండి. మనం వాటి కింద ఉన్న ఉల్లిపాయలండి ఇవి, వాటిని ఇలా కట్ చేసి పెట్టుకున్నాం. ఉల్లిపాయల దగ్గర ఉన్న కాండం, ఇవి ఉల్లిపాయలు, చిన్న ఉల్లిపాయలు. ముందు ఈ ఉల్లిపాయలు టమాటాలు మగ్గిన తర్వాత ఫస్ట్ అయితే ఇవి వేసుకొని ఇవి కూడా కొంచెంసేపు మగ్గబెట్టుకోవాలండి. ఈ పచ్చివాసన పోయే వరకు కొంచెం మగ్గబెట్టుకుంటే కూర అన్నది రుచికరంగా ఉంటుందండి. ఈ తప్ప దాంట్లో పైన ఉన్న కాళ్ళు అయితే ఇవి కొంచెం మగ్గిన తర్వాత వేసుకుంటే సరిపోద్దండి. కొంచెం అవి కొంచెం లేతగా ఉంటాయి కదా, ఎక్కువ టైం అవసరం లేదు. అయితే ఈ లోపల మనకి మగ్గే లోపల నెత్తలు కడిగి పెట్టుకున్నాం కదండి. వీటిలో అయితే నేను ముందు వేయించుకుంటున్నానండి. కొంచెం ఆయిల్లోని మంచి వాసన వచ్చే వరకు బ్రౌన్ కలర్లో వేయించుకుంటే కూర అనేది చాలా టేస్టీగా ఉంటాయండి. కావాలితే ముందు మనం అక్కడ వేయించి తీసేసుకోవచ్చు, తర్వాత మధ్యలో వేయించవచ్చులే అని చెప్పి నేను ఇలా మధ్యలో వేయించుతున్నానండి. చూసారు కదా, అదే ఆయిల్లో ముందు కావాలితే మనం ఇవి వేయించి తీసేసుకొని పక్కన పెట్టుకొని తర్వాత ఉల్లిపాయలు వేసి కూడా వేయించుకోవచ్చు. నేను ఇంకా మట్టి దాకలో వేయించుకునే కంటే ఇలా పక్కన వేయించుకుందాంలే అని ఇలా వేయించుతున్నానండి. ఈ పక్కన అయితే మనకి ఉల్లిపాయలు అవి ఇలా మగ్గుతున్నాయి కదా. ఇప్పుడు ఈ నత్తలు కూడా మనకి మంచిగా చూసారు కదా, బ్రౌన్ కలర్ వచ్చే వరకు మీడియం మంటలోనే వేయించి పక్కన పెట్టేశాను. ఇప్పుడు అవి కూడా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లికాడలు కూడా వేసేసుకుందామండి. చూసారు కదా, ఆ ఉల్లికాడలు కూడా వేసుకొని చక్కగా ఒకసారి అంతా బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఇవి కూడా మంచిగా మగ్గే వరకు మగ్గబెట్టుకోవాలండి. అప్పుడే కూర అన్నది మనకి రుచికరంగా ఉంటుంది. ఇవి ఎంత బాగా మగ్గితేనే అప్పుడు రుచికరంగా వస్తుందండి. ఇవైతే చాలా లేతగా ఉన్నాయండి. కూర అయితే చాలా టేస్టీగా రుచికరంగా ఉంది. మనకి నాన్ వెజ్ ఇష్టం లేని వాళ్ళండి టమాటా వేసేసి ఇలాగా చక్కగా వండుకోవచ్చు. ఇందులోని మనం గుడ్లు కూడా వేసుకొని వండుకోవచ్చండి. గుడ్లు, నెత్తళ్ళు, అలాగే ఎండ్రాయిలు, ఉల్లికాళ్ళు, ఇలా మనకి ఇష్టాన్ని మనకి ఎవరికి టేస్ట్ని బట్టి అలా వండుకోవచ్చు. చూసారు కదండి, అవి అలా కలుపుతూ మధ్య మధ్యలో ఇలా చూసారా, అంత మగ్గేటప్పటికి ఎంత అయిపోయిందో చూసారండి ఉల్లికాళ్ళు అన్నవి. చూడండి, చక్కగా అలా కలుపుతూ గుజ్జులాగా అయ్యేలాగా చక్కగా మధ్య మధ్యలో కలుపుతూ మగ్గబెట్టుకోవాలి. మనం వీటిని ఫ్రైలాగా కూడా చేసేసుకోవచ్చండి, ఏపిల్లాగా అలా కూడా చేసుకోవచ్చు. కొంతమంది ఫ్రైడ్ రైస్లా చేసుకోవచ్చు. తర్వాత ఉల్లికాడలతో పచ్చడి కూడా చేసుకోవచ్చండి, రోటి పచ్చడి. ఇలా మనకి ఎవరికి నచ్చిన టేస్ట్కి వాళ్ళు చేసుకోవచ్చు. ఇవి మగ్గిన తర్వాత కూడా మనం నెత్తళ్ళు వేసేసుకొని ఇప్పుడు పసుపు, కారము, ఫస్ట్ కొంచెం ఉప్పు వేసుకొని మనం ఉల్లిపాయలు మగ్గబెట్టుకున్నాం కదండి. ఇప్పుడు చూసుకొని ఉప్పు అన్నీ వేసుకొని చక్కగా అట్లయితే కలుపుకొని మళ్ళీ ఒకసారి ఈ కారం ఈ మసాలా పచ్చివాసన పోయే వరకు మగ్గబెట్టుకోవాలండి. చాలా సింపుల్గా టేస్టీగా చక్కగా త్వరలోనే తక్కువ టైంలోనే చేసేసుకోవచ్చండి కూర అన్నది. అలాగే కొంచెం ధనియా పౌడరు, అలాగే కొంచెం గరం మసాలా కూడా వేసుకొని మనం బాగా కలుపుకొని ఒకసారి కొంచెంసేపు పచ్చివాసన పోయే వరకు మగ్గబెట్టుకున్న తర్వాత ఈ కర్రీకి సరిపోయినంత కొంచెం వాటర్ కూడా ఎక్కువ పడదండి. ఇవన్నీ మనకి ఇలాగా ఆయిల్లోనే మంచిగా మగ్గిపోయాయి కదా, కొంచెం వాటర్ వేసుకొని మనకి నెత్తళ్ళు ఉడకడానికి వేసుకుంటే సరిపోద్దండి. అంతేనండి, చాలా తక్కువ టైంలోనే మనం చేసేసుకోవచ్చు కూర అనేది. ఈ మట్టి దాకలో చేయడం వల్ల కూర అయితే చాలా రుచిగా ఉందండి.
చూసారు కదండి, కొంచెం నీళ్ళు అయితే వేసుకున్నాను నేను. మనం నెత్తళ్ళు వేపిన దాకలోని కొంచెం నీళ్ళు వేసుకుని ఆ నీళ్ళు అలా అయితే వేసేసుకున్నానండి. దీనికైతే నీళ్ళు అయితే ఎక్కువ ఇంకా అసలు పట్టనవసరం లేదండి, చూసుకొని వేసుకుంటే సరిపోద్ది. ఆ నీళ్ళు వేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకుంటానండి. చక్కగా మంచిగా ఉడికిపోతుంది. అప్పుడు మనకి గ్రేవీ అంతా దగ్గరగా వస్తప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగడుతూ ఉంటుంది. అప్పుడు మనకి కూర అన్నది రెడీ అయిపోద్దండి. కొంచెం ఉడికిన తర్వాత ఉప్పు కారము సరిపోయలేదు ఒకసారి చూసుకొని, సాలకపోతే మనం అప్పుడు ఈ టైంలోనే వేసుకుంటే సరిపోద్దండి. చూడండి ఇలా ఉడుకుతుంది కదా. సగం ఉడికిన తర్వాత అయితే అండి కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని మనం మూత పెట్టుకొని కూర అయితే కొంచెం దగ్గరగా వచ్చాక మళ్ళీ స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మన కూర అనేది రెడీ అయిపోద్ది. ఇదైతే అండి చపాతీలోకి కానీ, పుల్కాలోకి కానీ, రోటీలోకి కానీ, దోశల్లోకి కానీ చక్కగా దేంట్లోకైనా బాగుంటుందండి. రైస్లోకి కానీ చక్కగా వేడివేడి అన్నంలో ఈ కూర వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. మరొకసారి దించే ముందు కూడా మళ్ళీ కొంచెం కొత్తిమీర వేసుకొని చూసారు కదా, దగ్గరగా వచ్చేసింది. ఇంకా ఒకసారి కలుపుకొని ఒక 1 మినిట్ అలా ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. చల్లారిన తర్వాత సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా, మన ఉల్లికాడలు నెత్తళ్ళ కూర అయితే రెడీ అయిపోయిందండి. చూస్తుంటే ఎమ్మి ఎమ్మిగా నోరు ఊరిపోతుంది కదండి. చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా. నేను ఎలా చేశానో చూసారు కదా, మీరు కూడా అలా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. ఇప్పుడు రెండో రెసిపీ అయితే తయారు చేద్దామండి. ఇప్పుడు నేను ఉల్లికాడలతో fried rice అయితే చేస్తున్నానండి. ఆ ఉల్లికాడల్లో వచ్చిన ఉల్లిపాయ ముక్కలు, కొంచెం ఒక మీడియం సైజు ఉల్లిపాయ, పచ్చిమిర్చి అయితే కోసుకున్నానండి ఉల్లికాడల్ని. ఇప్పుడు ఒక బాండీ పెట్టుకొని అది వీటెక్కిన తర్వాత అయితేనండి ఆయిల్ వేసుకున్నాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం కరివేపాకు అన్నీ వేసుకొని వన్ బై వన్ వేయించుకొని మంచిగా చేసుకోవాలి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే మంచి టేస్టీ అయిన fried rice అయితే చేసుకుందామండి, ఉల్లికాడలతో fried rice. చూసారు కదండి, నేను జీలకర్ర, కరివేపాకు, 4 వెల్లుల్లి రేకలు చితగొట్టి వేసుకున్నానండి. మంచి ఫ్లేవర్ వస్తుంది వెల్లుల్లితోని. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అట్లా ఇలా మంచిగా fried rice చక్కగా వేయించుకుంటున్నానండి పచ్చివాసన పోయే వరకు. ఇవి వేగిన తర్వాత అయితే మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి కూడా వేసుకొని మంచిగా వేయించుకోవాలండి. చూసారు కదా, అవి ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత అయితే మనం కొంచెం కాజు అయితే వేసుకుంటున్నానండి. కాజు వేసుకోవడం వల్ల తింటుంటే మధ్య మధ్యలో తగులుతూ పలుకు పలుకులో టేస్టీగా ఉంటాయండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇది లంచ్ బాక్స్లో కానీ పిల్లలకి ఏమీ తినలేనప్పుడు కూడా చక్కగా ఇలా fried rice, ఏ కర్రీస్ లేనప్పుడు ఉల్లికాడలు ఉంటే ఇలా చేసుకోవచ్చండి. మనం ఆ ఉల్లికాడల కింద ఉన్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకొని వాటిని కూడా బాగా వేయించుకోవాలండి.
ఎందుకంటే కొంచెం ఆ ఉల్లికాడల దగ్గర కాడలు కొంచెం దలసరిగా ఉంటాయి కదా, అవి కొంచెం బాగా మగ్గిన తర్వాత అయితే మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లికాడల పైన చూడండి చక్కగా పచ్చటిగా ఉంటాయి కదా లేత కాడలు, అవి కూడా వేసుకొని వీటిని కూడా కలుపుకొని మీడియం మంటలో ఒకసారి బాగా మగ్గపెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో వేపుకున్నా పర్వాలేదు. ఇవి అయితే చూడండి అన్నీ వేగేటప్పటికి చక్కగా మనకి ఎన్న వేయో. ఇప్పుడు కొంచెం మిరియాల పొడి, అలాగే కొంచెం ధనియాల పొడి అలా వేసుకొని ఒకసారి కలుపుకుంటే మనకి ఉప్పు టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకొని ఒకసారి మొత్తం అంతా కలుపుకొని మనకి ఒకసారి రైస్ వేసుకుంటే మనం ఇది ఒక గ్లాస్ రైస్ వరకు అయితే చేసుకోవచ్చండి. సాల్ట్ టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని ఈ ముక్కలకు పట్టేలా ఒకసారి కలుపుకొని అలాగా ఇప్పుడు మనం ఇలా ఉంటుండగానే మనం వండి పక్కన పెట్టుకున్న రైస్, చల్లారిన రైస్ అయితేనండి మనకు పొడి పొడిగా వస్తుంది. వేడి వేడిదే వేస్తేనండి మెతుకులు మెత్తగా ఉండి మెత్తబడిపోద్దండి. ఇలా మెతుకు మెతుకు పొడి పొడిగా రావాలంటే అన్నం వండిన తర్వాత చల్లార పెట్టుకున్న తర్వాత అయితేనే ఈ ఫ్రైడ్ రైస్లా చేసుకోవాలండి. చూసారు కదా, మేమైతే నార్మల్ రైసేనండి ఇది. లాస్ట్గా కొంచెం ఉల్లికాడలు, కొంచెం కొత్తిమీర కూడా వేసి మరి ఒకసారి తిప్పేసుకొని మనం ఒకసారి బాగా కలిపేసుకొని ఇంక సర్వింగ్ చేసుకోవడమేనండి. సర్వింగ్ బౌల్లో తీసుకొని చూసారు కదా, మన ఉల్లికాడలతో fried rice అయితే రెడీ అయిపోయింది. చూడండి, చూస్తుంటేనే ఎమ్మి ఎమ్మిగా ఉంది కదండి. చూస్తుంటే నోరూరిపోతుంది కదా, తినేయాలనిపిస్తుంది కదండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. చాలా టేస్టీ హెల్తీ రెసిపీ అండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ ఉల్లికాడలో మంచి ఆరోగ్యానికి ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి ఇలా అప్పుడప్పుడు పిల్లలకు చేసి పెడితే తింటారండి. చూసారు కదా, ఇంక సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. నేను చేసిన ఈ రెండు రెసిపీలు మీకు నచ్చితే ఎలా ఉన్నాయి అనేది కామెంట్ బాక్స్లో తెలపండి. అండ్ మంచి మంచి thank you for watching friends.